సాధన చేసేవాడికి చాలా క్లియర్గా అర్థం అవ్వాలి. ముందు మనకు ప్రామిస్ చేసుకోవాలి. భగవంతుడి దగ్గర ప్రామిస్ చేయాలి, గురువు గారి దగ్గర ప్రామిస్ చేయాలి. ఓ గురుదేవా, ఆ పరమాత్మ, ఏదైనా అనుకోండి నా పర్లేదు, నేను చేసిన అన్ని పనులు నీకు తెలుసు, ఎంతవరకు చేసిన యొక్క ఫలితాలని మాత్రమే అనుభవించేటట్టు చేసి ఈ రోజు నుంచి మిగతా ఏదైతే కర్మలు నేను చేస్తున్నానో నిష్కామంగా చేద్దామన్న డెసిషన్ కూడా తీసుకున్నాను. నేను ఏ కర్మ చేసినా సరే ప్రతిఫలం ఆశించకుండా చేద్దాం అని చెప్పి నిర్ణయం తీసుకున్నాను కాబట్టి ఆ కర్మలు అనేవి నాకు అంటకుండా చూడు పరమాత్మ అని చెప్పేసి మీరందరూ కూడా ఒక సంకల్పం చేసుకోవాలి. ఈ రోజు వరకు జరిగిన కర్మల యొక్క ఫలితాన్ని అనుభవిస్తాను, I'm ready. ఇక మీదట మాత్రం నేను చేసే కర్మలన్నీ కూడా నిష్కామంగానే చేస్తాను, మనసా వాచ కర్మ. ముందు మీలో ఒక డెసిషన్ తీసుకో. చిన్న చిన్న తప్పులు ఉన్నా సరే గురువు క్షమిస్తాడు, పరమాత్మ క్షమిస్తాడు. బట్ మీరు డెసిషన్ కావాలి. మీలో ఉన్న భావమే బాహ్యంగా వ్యక్తం అవుతుంది. భావ్యంలో ఈ డెసిషన్ అనేది చాలా గట్టిగా తీసుకుంటేనే స్లోగా మార్పు వచ్చేసి బాహ్యంలో కూడా ప్రకటితం అవుతుంది. సో బాహ్యంలో భావంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డెసిషన్ తీసుకోండి. ఓ పరమాత్మ, ఓ గురుదేవ, ఇప్పటి వరకు కర్మ చేశాను, ఫలితాన్ని అనుభవిస్తాను. ఇక మీద చేసే కర్మలు మాత్రం భావశుద్ధిగా, చిత్తశుద్ధితో ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా నాకు వీలైనంత భగవంత్ నువ్వు నాకు ఎంత ప్రసాదించావో అందులోనే నేను కర్మ చేస్తాను. ఇక మీద నా కర్మ ఫలితం నాకు అంటకుండా చూడవలసిన బాధ్యత నీదే అని చెప్పండి, పర్వాలేదు. డైరెక్ట్గా నాకు అంటగట్టేయండి, గురువు గారికి అంటగట్టేయండి, భగవంతుడికి అంటగట్టేయండి ఇక మీదట. కానీ మీ భావం మాత్రం చాలా గట్టిగా ఉండాలి. ఆ భావం అనేది గట్టిగా ఉండకపోతే గురుదేవులు యాక్సెప్ట్ చేయడు, పరమాత్మ యాక్సెప్ట్ చేయడు. ఇది ఒక్క పాయింట్ సాధనలో మొదటి స్టెప్, ఇది అర్థం చేసుకోవాలి. ఇక మీద మనం మెల్లిగా సాధనలోకి వెళ్తున్నాం.